మరొక ప్రత్యేకత ఉంది. ఇది ఒకటే కాదు, ఈ crossing కాదు, అందరికీ చాలా Favourite అయింది.
Hi friends, welcome to my channel Vanis vlogs.
అది కూడా మంచిగా మెట్రో చూస్తున్నారు కదా, ఆ సిటీ బయట మీరు వినే ఉంటారు చాలా సార్లు.
అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయిందండి.
ఎందుకంటే ఒక డాగ్ హచికో అనే డాగ్ స్టోరీ ఉంది ఒక మూవీలో, మనం చూసాం కదా.
కొంచెం ఈ మధ్య ట్రిప్స్, హెల్త్ బాగోక అలా పెట్టట్లేదు.
దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అదిగోండి, అందరూ అక్కడ ఎక్కడ ఎక్కడ ఆ డాగ్ స్టాచ్యూ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు ఆ స్టోరీ మొత్తం మీరే చెప్తారు.
ఇప్పుడు ఇవాళ స్పెషలు ఇసుక దొందులు తెలుసా మీకు ఎవరికైనా? నేనైతే ఫస్ట్ టైం వండుతున్నా. ఇంకోండి, చాలా టేస్టీగా బాగుంటాయంట. ఇవాళ మా విజయవాడ బీసెంట్ రోడ్ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట.
ఇక్కడ అలాగే కొంతమంది చూడొచ్చు, యానిమేషన్ డ్రెస్ వేసుకుని చేస్తున్నారు.
యాక్చువల్లీ మట్ట గుడిసెల కోసమని వెళ్ళాము, అయితే అవి లేవు, ఇవి బాగుంటాయని ఇచ్చారు. వీటిని నీట్గా ఇలా క్లీన్ చేసుకొని తలా తోకలు కట్ చేసి లోపల వేస్ట్ అంతా తీసేసి చక్కగా ఉప్పు పసుపు వేసి కడిగి పెరుగుతో మంచిగా కడిగేసుకొని దీనికి కొంచెం కారం, ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి మసాలా పట్టించేసి నిమ్మరసం కూడా పిండాను.
పక్కన చూస్తున్నారు కదా, డాగ్ స్టాచ్యూ ఉంది. మరి ప్రపంచంలో ఉన్న డాగ్స్ ఎంతో మనుషులు ప్రేమిస్తారు కదా, ఎందుకంటే మనుషుల కన్నా కూడా విశ్వాసంగా ఉంటాయి అని కుక్కలు చెప్తూ ఉంటారు. వాటిలో ఇది చాలా ప్రత్యేకమైన డాగ్ ఇది. దాని మొత్తం స్టోరీ కూడా రాశారు, మొత్తం చెప్తాను వినండి, ఓకేనా? అలాగే సినిమా పేరు కూడా మీకు స్క్రీన్ ఇస్తాను, తప్పకుండా ఫ్యామిలీ అంతా కూర్చొని మరి చూడండి.
పట్టించి ఇలా పక్కన పెట్టుకున్నాను. చూద్దాం టేస్ట్ కూడా. నేను ఇదే ఫస్ట్ టైం వండడం, ఎలా వండాలో ఏంటో చూపిస్తాను రండి.
ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీ పిల్లలు కూడా పక్కన కూర్చోబెట్టుకుని అర్థం కూడా తెలుసుకుని మీనింగ్ తెలుసుకొని చూడండి.
ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇప్పుడు దీనికి కావాల్సినవి ఏమేంటంటే మనకి ఆనియన్స్,
వాటిలో ఎంతో చూడండి, ప్రతి ఒక్కరు ప్రపంచం అంతా వచ్చి ముఖ్యంగా అసలు ఒక పర్సన్ గురించి చెప్తాను.
పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, టొమాటో, ఇవి ఉల్లికాడలు అన్నమాట.
తన పేరు హిడిసి ఓ ఈనో అని పిలుస్తారు. తను ఒక డాగ్ పెంచుకున్నారు. ఆ బ్రీడ్ వచ్చి అకిటా బ్రీడ్. అకిటా బ్రీడ్ లో బాంబే వచ్చి హచికో, మనం చూస్తాం కదా అదే హచికో.
ఈ క ఈ కర్రీ పులుసు బాగోదంటండి, ఇగురే బాగుంటుందంట. సో ఇగురే చేద్దాము.
ఎంతో నమ్మకంగా విశ్వాసంగా ఉండే కుక్క అతనికి.
అలాగే ఇప్పుడు మసాలాకు కూడా ఏమేం కావాలి అంటే ధనియాలు, కొంచెం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కొబ్బరి, మెంతులు, లవంగాలు, అలాగే
యాక్చువల్గా అతను ఎప్పుడు పెంచుకున్నారంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అడాప్ట్ చేసుకున్నారు ఆ డాగ్ని. కరెక్ట్గా అడాప్ట్ చేసుకున్న సంవత్సరానికి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆ పర్సన్ చనిపోయాడు. బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం వచ్చి సంథింగ్ బ్లడ్ క్లాట్ అయ్యి అట్లా.
గసగసాలు. ఇది మెత్తగా మసాలా పట్టేసి పెట్టుకుందాం అన్నమాట.
ముందు ఒక వన్ ఇయర్ జర్నీ ఉంది సార్. ఆ వన్ ఇయర్ జర్నీలో తను ఎంతో ప్రేమించాడు ఈ హచికో డాగ్ ని.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వండడం స్టార్ట్ చేద్దాం.
ఈ హచికో డాగ్
కమాన్ రండి. ఇవాళ ఫిష్ ఇగురు కదా, దానికోసం టమాటా రసం పెట్టాను. ఫైవ్ మినిట్స్లో ఇది కూడా అయిపోతుంది, మరిగిపోయింది. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను అండి. గిన్నె వేడెక్కాక మనం ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్కి ఎక్కువ శనగ నూనె చాలా బాగుంటుంది, అందుకని నేను ఎక్కువ శనగ నూనె వాడతాను. రైస్కి అయితే రిఫైండ్ ఆయిల్ వాడతాం, కానీ నాన్ వెజ్ కర్రీస్కి మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే పచ్చిమిర్చి, నెక్స్ట్ స్ప్రింగ్ ఆనియన్స్, అన్నీ వేసేసి, అలాగే మన టిప్ ఉంది కదా, ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్, ఒకసారి అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకుందామండి. సాల్ట్ పసుపు వేసాం కాబట్టి ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది. మూత పెట్టేద్దాం ఇప్పుడు. అవండి ఆనియన్స్ చూసారా, ఒక ఫైవ్ మినిట్స్లోనే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే టొమాటో వేసుకుందాం. మనం చింతపండు పులుపు లైట్గా వేస్తాను నేను, మామూలుగా మనం పులుసుకు వేసినట్టు వేయకుండా జస్ట్ కొంచెం వేద్దాం. ఓ పెద్ద టమాటాని సన్నగా కట్ చేసేసుకొని వేసుకొని మళ్ళీ కొంచెం కాసేపు ఫ్రై అవనిస్తే మెత్తగా అయిపోతుంది. అది కూడా ప్యూరీ లాగైనా కూడా చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గానే వేస్తాను. అదిగోండి టమాటా కూడా చక్కగా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం మసాలాని ఇలా చక్కగా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మసాలాను వేసుకుందాం. ఈ మసాలాను కూడా ఒక్క టూ మినిట్స్, ఎక్కువ అక్కర్లేదు, ఒక టూ మినిట్స్ ఫ్రై అవనిద్దాం. ఆయిల్ ఇలాగా పైకి తేలే వరకు ఫ్రై చేసేసుకొని మనం మసాలా పెట్టుకున్న ఫిషెస్ని వేసేసుకుందాం. ఇలా సైడ్ నుంచి స్లోగా ఒకసారి మొత్తం కలుపుకుని ఓ ఫైవ్ మినిట్స్ మసాలాలో ఫ్రై అవనిద్దాం. మసాలాలు అయ్యింది కదా. ఇప్పుడు ఇదిగోండి కొంచెం చింతపండు వేసి కొంచెమే పులుసు పోసాను, అంటే వేసి వేయనట్టుగా అన్నమాట. అలాగే కారం, సాల్ట్ చూసి వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఒకసారి ఇంకా గరిటె పెట్టద్దండి, మామూలుగా గిన్నెతో కలిపేద్దాం. ఇలా దాకతోనే కలుపుకోవాలి. గరిటె పెట్టామంటే ఉట్టి ముళ్ళే ఉంటాయండి, ఫిష్ ఎక్కడా కనిపించదు. ఒకసారి కలిపేసి ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ కూడా పోసుకుందాం. కొంచెమే పోసుకోవాలి వాటర్ కూడా, ఎందుకంటే మనకు ఫిష్ ఉడకడానికి ఎక్కువ ఏం పట్టదు. జస్ట్ ఆ మసాలా అంతా పట్టడానికని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ చాలు. ఎప్పుడైనా సరే చాలా స్లోగా పక్క నుంచి కలపాలి, లేదంటే డైరెక్ట్ గిన్నెతోనే కలిపేసుకుంటే ఫిష్ పాడవకుండా ఉంటుంది. ఓకేనా? అలాగే కొంచెం కొత్తిమీర వేసేద్దాం. ఇది ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ బాయిల్ అవనిద్దాం. అలాగే ఇప్పుడు కొంచెం మెంతికూర వే వేసుకుందాం. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నా కదండి ఆ మెంతికూర, డ్రై చేసి పక్కన పెట్టుకున్నా. కర్రీస్లో చాలా బాగుంటుంది. ఇది కూడా వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేద్దాం. మీడియంలో పెడదాం, హైలో పెడితే మాడిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దామా మన ఇసుక దొందుల ఇగురు ఎలా వచ్చిందో. అదిగోండి, చూసారా, మంచిగా ఆయిల్ పైకి తేలింది. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? నా స్టైల్లో ఇసుక దొందుల ఇగురు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ చూశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.